వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులు, పిఎఫ్ డబ్బులు.
జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.
ఈరోజు ఎస్వీఆర్ఆర్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి, అదేవిధంగా మెడికల్ కాలేజీ, మెటర్నిటీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి house sweeping, sweepers, sanitation workers సంబంధించినటువంటి 3-4 నెలలు జీతాలు కాంట్రాక్టర్ చెల్లించలేదు. కాంట్రాక్టర్ జీతాలు చెల్లించలేదని ఎస్వీఆర్ఆర్ సూపరింటెండెంట్ గారికి ఇప్పటికి పదే పదే యూనియన్ నాయకత్వం మొత్తం కూడా అక్కడికి వెళ్ళి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కాంట్రాక్టర్ స్పందించలేదు. ఈవేళ 3 నుండి 4 నెలలు జీతాలు చెల్లించకపోగా దాదాపు 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి పిఎఫ్ డబ్బుల్ని వీళ్ళ ఖాతాలో వేయలేదు. ఈవేళ ఒక నెల 2 నెలల్లో కాంట్రాక్టర్ పూర్తిగా వస్తూ ఉంది. కాంట్రాక్టర్కు వేరే కాంట్రాక్టర్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. కానీ ఈ 3 సంవత్సరాల పిఎఫ్ డబ్బులు లక్షల రూపాయల్ని వర్కర్స్ సంబంధించినటువంటి చేరాల్సిన డబ్బులు ఎవరిని అడగాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ పిఎఫ్ డబ్బులు 3 సంవత్సరాలుగా జనరల్గా పిఎఫ్ డబ్బులు వేస్తేనే వాళ్ళకు సంబంధించిన జీతాలు చెల్లించాలి. అలా కాకుండా పిఎఫ్ డబ్బులు వేయకపోయినా కూడా ఎస్వీఆర్ఆర్ హాస్పిటల్ నుండి నిధులు విడుదలైనాయంటే మరి దీనిపైన ఎంత డబ్బులు ఎవరెవరికి ఎంతెంత ట్రాన్స్ఫర్ అయ్యిందో అర్థమవుతా ఉంది. తక్షణమే సూపరింటెండెంట్ గారు ఈ 3 బ్రాంచులకు సంబంధించినటువంటి మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి వ్యక్తి ఈవేళ అధికారిగా వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి జాయింట్ యాక్షన్ మీటింగ్ వేసి ఎవరెవరికి ఎంతెంత డబ్బులు చేరాలనో చేర్పించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉంది. 3 సంవత్సరాలు పిఎఫ్ డబ్బులు చెల్లించలేదని చెప్పేసి అని ఇక్కడ ఆందోళన కార్మికులు చెందుతా ఉంటే ఓ పక్క ఆర్ఎం ఆర్ఆర్ రెడ్డి గారు మీరు అక్కడికి పోకూడదు, మీరు ఇక్కడనే ఉండాలని చెప్పేసి అని అజమాయిషీ చెల్లిస్తా ఉన్నారు. ఆర్ఎం గారు నేను చెప్తున్నా, మీ ఇబ్బంది అవుతే మేము కాపాడినాం, మీ ఆడోళ్ళ హాస్పిటల్ మార్చేస్తా ఉంటే కమ్యూనిస్టులు ఏఐటీసీ నిరంతరం పోరాటం చేసి అక్కడ హాస్పిటల్ ఉంది. ఇవాళ కార్మికుల పక్షాన డాక్టర్లు కూడా నిలాలి. డాక్టర్లకు ఏదైనా ఇబ్బంది అవుతే కార్మికులందరూ అండగా ఉంటారు. కాబట్టి వాళ్ళపైన పనిచేసే వాళ్ళపైన అజమాయిషీ చెల్లించి ధర్నా చేయకూడదు, సూపరింటెండెంట్ ఆఫీసు పోకూడదంటే ఇది మీ తరం కాదు. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా ఈ పద్ధతిని మార్చుకోండి. ఎస్వీఆర్ఆర్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు జాయింట్ యాక్షన్ మీటింగ్ చేసి తక్షణమే వాళ్ళకు 3 సంవత్సరాలు రావాల్సినటువంటి పిఎఫ్ డబ్బులు చెల్లించాలి. అదేవిధంగా 3 నుండి 4 నెలలు రావాల్సినటువంటి జీతాలు తక్షణమే చెల్లించాలి. లేకపోతే ఈ సమ్మె, ఈ ఆందోళన మరింత ఉధృత అవుతా ఉంది. ఈ ఉధృతంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కొంతమంది ఒకరికొకరు గొడవలు పెట్టి అది ఒకరినొకరు కొట్లాడుకోమని చెప్పేసినటువంటి వాతావరణం తెప్పిస్తా ఉన్నాడు ఈ కాంట్రాక్టర్. ఈ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలి. ఈ కాంట్రాక్టర్ పైన పదే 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 ఇలాంటి అభిప్రాయాలు వస్తూ ఉంటే కూడా ఎందుకు సూపరింటెండెంట్ గారు కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోలేదో సమాధానం చెప్పాలని చెప్పేసి అని ఈవేళ ఇక్కడ చేసేటువంటి ఏఐటీసీ పోరాటానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎర్రజెండా కూడా వాళ్ళకు అండగా ఉంటుంది. మీరు సమస్యగానే 2-3 రోజుల్లో పరిష్కారం చేయకపోతే తిరుపతి పట్టణంలో యావత్ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు పిలిపించి పెద్ద ఎత్తున ఆందోళనలు పూనుకుంటాం. దాని పూర్తి బాధ్యత ఉన్నటువంటి అధికారులు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.